నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఇంటర్మీడియట్ జియోగ్రఫీ ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ లెసన్ భూమి. ఈ భూమికి సంబంధించి బిట్స్ అనేవి టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ లెసన్లో 3 పార్ట్స్లో పార్ట్కి 50 బిట్స్ చెప్పిన మీకు అందించడం జరిగింది. ఇప్పుడు ఫోర్త్ పార్ట్లో ఉన్నాం. ఈ నాలుగో పార్ట్లో మరొక 50 బిట్స్ గురించి చూద్దాం. మీకు ఈ బిట్స్కి కూడా 100 లైక్స్ అనేవి టార్గెట్స్ ఇవ్వడం జరుగుతుంది. 100 లైక్స్ అనేవి టార్గెట్ పూర్తయితే డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను, అక్కడి నుంచి ఈ పీడిఎఫ్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పటివరకు ఈ లెసన్కి సంబంధించి 100 లైక్స్ అనేవి గత 3 వీడియోలకి కూడా టార్గెట్ రీచ్ కాలేదు. దానివల్ల పీడిఎఫ్ ఇంకా మీకు పొందుపరచడం జరగలేదు. కాబట్టి ఒకవేళ పీడిఎఫ్ కావాలనుకుంటే 100 లైక్స్ టార్గెట్ పూర్తయిన వెంటనే ఏ వీడియోకు పూర్తయితే ఆ వీడియో డిస్క్రిప్షన్లోనే మీకు లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి మీరు ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలు సంబంధించి మైండ్ మ్యాపింగ్స్ అన్నీ కూడా మీకు ప్లేలిస్టులు అందుబాటులో ఉన్నాయి. అది థర్డ్ నుంచి ఇంటర్ వరకు content, methodology, perspectives in education, ఇవన్నీ మీకు ఫ్రీగానే ప్లేలిస్టులు అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు చూడండి. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా మనం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన బుక్స్ కూడా మైండ్ మ్యాపింగ్ బుక్స్ అనేవి A3 సైజులో అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు నా నెంబర్ సంప్రదించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలో భూమి సెకండ్ లెసన్ ఇది. ఈ లెసన్లో తర్వాత ఉన్న 50 బిట్స్ గురించి ఇప్పుడు చూద్దాం. భూకంప శక్తి అనగా భూకంపం సంభవించినప్పుడు విడుదలయ్యే శక్తిని భూకంప శక్తి అంటారు. భూకంప శక్తి అనగా భూకంపం సంభవించినప్పుడు విడుదలయ్యే శక్తిని భూకంప శక్తి అంటారు. భూకంపం సంభవించినప్పుడు విడుదలయ్యే శక్తిని ఏ రూపంలో కొలుస్తారు అంటే 0 to 10 ఈ యొక్క అంకెల మధ్య ఈ శక్తి అనేది కొలవడం జరుగుతుంది. మెర్కలి స్కేల్ రూపొందించిన వారు ఎవరు? మెర్కలి, ఈయన ఇటలీ భూకంప శాస్త్రవేత్త. మెర్కలి స్కేలులో తీవ్రత వేటి మధ్య ఉంటుంది అంటే 1 నుండి 12 అంకెల మధ్య ఉంటుంది. నాభి అనగా భూకంపం సంభవించిన ప్రదేశం నాభి అంటారు. భూమి లోపల ఉంటుంది ఇది. తరంగాలు ఎచ్చటి నుండి ప్రారంభమవుతాయి అంటే భూకంప నాభి నుండి ప్రారంభమవుతాయి. శరీర తరంగాలకు మరొక పేరేంటి? ఉపరితల తరంగాలు అని పేరు. ఇవి ఉపరితలంపై శిలలతో సంఘర్షించి కొత్త తరంగాలు సృష్టిస్తాయి. ఇవి శరీర తరంగాలు. ఉపరితల తరంగాలకు మరొక పేరేంటి అంటే దీర్ఘకాల తరంగాలు లేదా ఎల్ తరంగాలు అంటారు.
ఎల్ తరంగాల వేగం పిఎస్ తరంగాల కంటే తక్కువ వేగం కలిగి ఉంటాయి. ఎల్ తరంగాలు అనేవి. తరంగ వేగం అనేది వేటి మీద ఆధారపడి ఉంటుంది? సాంద్రత మీద. ప్రాథమిక తరంగాలు ఏవి? పి తరంగాలు. ఇవి వేగంగా కదిలి భూ ఉపరితలం మొదట చేరుకుంటాయి. పి తరంగాలకు మరొక పేరేంటి? Longitudinal waves. P తరంగాలకు వేటి గుండా ప్రయాణిస్తాయి? ఘన, ద్రవ, వాయు పదార్థాల గుండా పి తరంగాలు అనేవి ప్రయాణం చేస్తాయి. పి తరంగాల వేగం వేటిపై ఆధారపడి ఉంటుంది? సాంద్రతపై. ద్వితీయ తరంగాలకు ఉదాహరణ ఎస్ తరంగాలు. ఎస్ తరంగాలు వేటిని పోలి ఉంటాయి? తిర్యక్ తరంగాలను పోలి ఉంటాయి. ఇవి ఘన పదార్థాల గుండా పయనిస్తాయి ఎస్ తరంగాలు అనేవి. ఎస్ తరంగాల ఛాయా ప్రాంతం ఏ డిగ్రీల మధ్య ఉంటుంది? 105 నుంచి 180 డిగ్రీల మధ్య ఉంటుంది ఛాయా ప్రాంతం. ఎస్ తరంగాల వల్ల ఉపయోగం ఏంటి? అంతర్భాగం తెలుసుకోవడానికి ఎస్ తరంగాలు ఉపయోగపడతాయి. ఎస్ తరంగాల ద్వారా వేటిని గుర్తించవచ్చు? బాహ్య ప్రావారము, బాహ్య కేంద్రము, అంతర్కేంద్రాలను గుర్తించవచ్చు. బాహ్య కేంద్రం ద్రవ పదార్థంలో ఉందని తెలిపిన శాస్త్రవేత్త రిచర్డ్ డిక్సన్ వల్డమ్ 1906లో బాహ్య కేంద్రం అనేది ద్రవ పదార్థంతో ఉంది అని తెలియజేయడం జరిగింది. నాభి నుండి భూ ఉపరితలానికి నిటారుగా దగ్గరలో ఉన్న బిందువు అధి కేంద్రం. ఇది భూమి మీద ఉంటుంది. భూకంపాలను వాటి పుట్టుక ఆధారంగా ఎన్ని వర్గాలుగా విభజించారు? 5. అవి అగ్నిపర్వత భూకంపాలు, టెక్టానిక్ భూకంపాలు, పతనం చిందించే భూకంపాలు, ప్రేలుడు భూకంపాలు, రిజర్వాయర్ ప్రేరిత భూకంపాలు. క్రాకటోవా విస్ఫోటనం ఏ రకమైన భూకంపాలకు ఉదాహరణ? అగ్నిపర్వత భూకంపాలకు ఉదాహరణ. ఇక్కడ భూకంప తరంగాలు 12,874 కిలోమీటర్ ప్రయాణం చేశాయి. ఈ క్రాకటోవా విస్ఫోటనం ఎప్పుడు సంభవించింది అంటే 1883లో సంభవించింది. టెక్టానిక్ అనేది ఏ భాషా పదం? గ్రీకు భాషా పదం. టెక్టానిక్ అనగా అర్థం నిర్మించు అని. టెక్టానిక్ భూకంపానికి ఉదాహరణ బీహార్ భూకంపం. ఇది 1934లో వచ్చింది. అస్సాం భూకంపం 1950లో సంభవించింది. భూగర్భ గనులు ఉపరితల పతనం చెంది భూగర్భ గనులు ఉపరితలం పతనం చెంది ఏర్పడిన భూకంపాలు పతనం చెందించే భూకంపాలు. ప్రేలుడు సంభవించినప్పుడు ఏర్పడే భూకంపాలు ప్రేలుడు భూకంపాలు. పెద్ద జలాశయాలు నిర్మించడం వల్ల ఏర్పడే భూకంపాలు రిజర్వాయర్ ప్రేరిత భూకంపాలు.
అధి కేంద్రం కింది భాగంలో భూకంప పరిమాణం ఎక్కువగా ఉన్నట్లయితే ఏది సంభవిస్తుంది? సునామీ. భూ అంతర్నిర్మాణాన్ని ఎన్ని భాగాలుగా విభజించవచ్చు? 3 భాగాలు: పటలం, ప్రావారం, కేంద్రం. భూ అంతర్నిర్మాణ భాగాలలో అత్యంత ఘనమైన భాగం పటలం. భూపటల సగటు సాంద్రత 2.79 గ్రాములు పర్ ఘనపు సెంటీమీటర్లు. భూపటల మందం ఖండంపై 30 కిలోమీటర్లు, సముద్రంపై 5 కిలోమీటర్లు. భారీ రాళ్లతో ఏర్పడే అంతర్నిర్మాణ భాగం భూపటలం. భూపటలం క్రింది భాగం ప్రావారం. పటలానికి బాహ్య ప్రావారానికి మధ్యగల భాగం మొహరోవిక్ లేదా మోహో అని పిలుస్తారు. పటలానికి బాహ్య ప్రావారానికి మధ్య ఉన్న భాగాన్ని. ప్రావారం మోహో నుండి ఎంత లోతులో ఉంటుంది? మోహో నుండి 2900 కిలోమీటర్ల లోతు వరకు ఉంటుంది ప్రావారం. ప్రావారం పైన ప్రాంతం ఏ పేరుతో పిలువబడుతుంది? ఎస్థనోస్పియర్. ఎస్థనోస్పియర్ పొరకు గల పేర్లేంటి? ప్లాస్టిక్ పొర, సౌకర్యవంత పొరగా పరిగణించబడుతుంది. విస్ఫోటన సమయంలో మాగ్మా రావడానికి ప్రధాన మూలంగా పనిచేసే ప్రావార భాగం యాస్థనోస్పియర్. యాస్థనోస్పియర్ యొక్క సాంద్రత 3.4 గ్రాములు పర్ ఘనపు సెంటీమీటర్లు. పటలం, బాహ్య ప్రావారం రెండు కలిపి ఏ పేరుతో పిలువబడ్డాయి? శిలావరణం అని పిలువబడ్డాయి. యాస్థనోస్పియర్ కంటే ఎక్కువ సాంద్రత కలిగి ఉండేది ఇది శిలావరణం. అంతర్ప్రావారం నుండి భూకేంద్రం ఎన్ని కిలోమీటర్ల లోతు వ్యాపించి ఉంది? 6371 కిలోమీటర్ల లోతు వ్యాపించి ఉంది. భూకేంద్రంలో భాగాలు: బాహ్య కేంద్రం ఇది 2900 నుంచి 5150 కిలోమీటర్లు, అంతర్కేంద్రం 5150 నుంచి 6371 కిలోమీటర్లు. భూకేంద్ర సగటు సాంద్రత 1.3 గ్రాములు పర్ ఘనపు సెంటీమీటరు. భూకేంద్రం వేటి మిశ్రమంతో ఏర్పడింది? నికెల్ ఫెర్రస్, దీనిని నీఫే అంటారు. ఈ మిశ్రమంతో కేంద్రం అనేది ఏర్పడింది. బాహ్య గ్రహాలను ఏ పేరుతో పరిగణిస్తారు? జోవియన్ గ్రహాలు లేదా గ్యాస్ గ్రహాలు అని పరిగణిస్తారు. జోవియన్ అనగా గురుడు అని అర్థం. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో ఇంటర్మీడియట్ జాగ్రఫీలో సెకండ్ లెసన్ సంబంధించి 50 బిట్స్ అనేవి నేర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ విభాగంలో మరొక 50 బిట్స్తో ఇదే లెసన్లో మీ ముందు ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.